ఆదివారం వచ్చిందంటే చాలు చుట్టుప్రక్కల గల దాదాపు 100 గ్రామాల ప్రజలు కూడా ఆ దేవాలయానికి పోటెత్తుతారు. తమ మొక్కులు తీర్చుకునేందుకు, తమ బాధలు చెప్పుకునేందుకు ఆ తల్లిని దర్శించి తమ మొక్కులను తీర్చుకుంటారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవారుగా, అనుకున్నది జరిగే శక్తి స్వరూపిణిగా, తమ బాధలను పోగొట్టే మహాతల్లిగా వారందరూ కొలుస్తూ ఉంటారు. అటువంటి మహత్తరమైన ఈ దేవాలయం MGBS bus stand Hyderabad Bhagyanagaram నుంచి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో గల చౌటుప్పల్ మండలంలోని అల్లాపూర్ గ్రామంలో ఎత్తైన కొండల మధ్య, చుట్టూ చేమల మధ్య అడవిలో వెలసింది. సరళ మైసమ్మగా పిలువబడుతున్న ఈ మహాతల్లి ఆలయము దాదాపు 200 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసిందని స్థానికులు చెబుతూ ఉంటారు. అంతటి మహత్తరమైన ఆలయం యొక్క ప్రసిద్ధిని అల్లాపురం గ్రామానికి చెందిన అర్క వెంకటరెడ్డికి కలలో కనిపించి తాను 200 సంవత్సరాలుగా ఈ గుట్టల మధ్య వెలసి ఉన్నానని, తనను భక్తులు సందర్శించాలని చాలామంది వేలాది మంది అనుకుంటున్నారని, తనకు మరొక ఆలయాన్ని ఇక్కడ అభివృద్ధి పరిచి భక్తులకు సౌకర్యాలు కల్పించి వారందరూ నన్ను దర్శించుకునేలా చేయాలని కోరడంతో ఆయన గ్రామ పెద్దలను కొంతమందిని కలుపుకొని ఇక్కడ నూతనంగా ఒక బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించారు. భక్తుల కానుకలతో, భక్తుల యొక్క ప్రేమతో, అభిమానాలతో వెలసిన ఈ దేవాలయము ఇప్పుడు ఆదివారం వచ్చిందంటే చాలు వేలాది మంది అక్కడ మనకు కనబడుతూ ఉంటారు. వెళ్ళడానికి దారి ఇరుకుగా ఉన్నా, పోయే దారి సరిగా లేకున్నా, అక్కడ సౌకర్యాలు లేకున్నా వారి మదిలో ఎలాంటి నిర్లిప్తత కానీ నిరాశ కానీ లాంటివి లేకుండా కేవలం తమ అమ్మవారిని సందర్శించుకునేందుకు వచ్చామనే భక్తి భావం తప్ప మరేమి వారి మదిలో కనబడదు. అలాంటి మైసమ్మ దారి ఇది. వెళుతూ ఉంటే మనకొక పిక్నిక్ వెళుతున్నట్లుగా, అడవి మధ్యలో తెలియని జన సమూహం నుంచి దూరంగా వెళుతున్నట్లుగా ఒక రకమైన వింతైన భావన మదిలో మెదులుతూ ఉంటుంది. చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మధ్య అమ్మవారు, అమ్మవారి చుట్టూ భక్తులు, వారందరినీ చూస్తూ ఉంటే మనకు అక్కడ ఒక రకమైన భావోద్వేగం కలగక మానదు.
అమ్మవారితో పాటు అక్కడ అనేక రకాలైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమి రోజు చండీ యోగం అక్కడ తప్పకుండా నిర్వహించబడుతుంది. అదేవిధంగా భక్తులు కూడా తమకు తోచిన విధంగా తమ కోరిన కోరికలు ఎలా తీరుతాయో ఆ తీరిన దేవాలయ నిర్వహణలో కొంత మూఢనమ్మకం అయినప్పటికీ కూడా వారు ఆ విధంగా కూడా కోరికలు తీర్చుకుంటూ తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. అలాంటిదే ఇది. దాదాపు చౌటుప్పల్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో గల ఈ ఆలయము భక్తులకు దాదాపు చుట్టుప్రక్కల గల 100 గ్రామాల భక్తులకు పేరెన్నికగా మారింది ఇప్పుడు. అదేవిధంగా దండు మైలారం నుంచి కూడా 6 కిలోమీటర్ల దూరంలో గల ఈ దేవాలయము చుట్టూ కొండల మధ్య నుంచి ఆ దారి సాగుతూ ఉంటుంది. ఆ దారి వెంబడి లోపలికి వెళ్ళగానే మనకు అక్కడ దేవాలయం దర్శిస్తూ ఉంటుంది. కనీసం సెల్ ఫోన్ సిగ్నల్ కూడా ఆ కొండల మధ్యలో ఉండదు. ప్రభుత్వం స్పందించి ఆ కొండల మధ్యలో సెల్ ఫోన్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎప్పటికి నెరవేరుతుందో భక్తుల కల. కానీ దాదాపు రోజు వందలాది మంది, ఆదివారం వచ్చిందంటే మాత్రం వేలాది మంది మనకు అక్కడ దర్శనమిస్తారు. ఇంతటి పెద్ద సంఖ్యలో భక్తులకు వస్తున్న దరిమిల ఆలయ కమిటీ కూడా వారికి అనుగుణంగానే ఏర్పాట్లు చేస్తూ ఏ భక్తునికి కూడా చిన్న అసౌకర్యం కలగకుండా చూసుకుంటోంది. ఆలయ ప్రధాన చైర్మన్ అర్క వెంకటరెడ్డి ఈ ఆలయ పర్యవేక్షణ చేస్తూ భక్తులకు నిరంతరం ఏమేం సౌకర్యాలు కావాలో తన కమిటీ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇవన్నీ కూడా చందా రూపంలో భక్తులు సమర్పించిన నిధుల మూలంగానే ఈ దేవాలయ అభివృద్ధి జరుగుతోందని వారు తెలపడం జరిగింది. అదేవిధంగా ఆలయ ప్రధాన పూజారి నవీన్ శర్మ మాట్లాడుతూ ఆలయం అమ్మవారు కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా, కోరిన మొక్కులు ప్రతిదీ నెరవేర్చగలిగే అంత మహిమాన్విత శక్తి కలిగిన అమ్మవారిగా ఈ ప్రాంతంలో దాదాపు 200 సంవత్సరాల క్రితం వెలిసిందని ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా పూజలు కూడా ప్రతిరోజు నిత్య నైవేద్య పూజలతో పాటు అర్చనలతో పాటు ప్రతి పౌర్ణమి రోజు చండీయాగం నిర్వహించబడుతుందని, దానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తమ యొక్క బాధలు, ఈతి బాధలు పోగొట్టుకోవడానికి అనేక రకాల పూజలు నిర్వహించుకుంటారని వారు తెలిపారు.
మనం చౌటుప్పల్ మండలం మల్లాపురంలో వెలిసిన శ్రీ సరళ మైసమ్మ దేవాలయంకి రావడం జరిగింది. ఇప్పుడు మనం చౌటుప్పల్ మండలం అల్లాపురంలో వెలిసిన శ్రీ సరళ మైసమ్మ అమ్మవారి గుడికి రావడం జరిగింది. ఇప్పుడు విశిష్టత గురించి ఈ గుడి ప్రధాన అర్చకుల గారిని అడిగి మాట్లాడదాం. అండి.
నమస్తే అమ్మా.
అల్లాపురంలో వెలిసిన ఈ సరళ మైసమ్మ దేవాలయం యొక్క విశిష్టత చెప్పగలరా?
పూర్వము 200 సంవత్సరాల క్రితము స్వయంగా వెలిసినటువంటి సరళ మైసమ్మ అమ్మవారు కూడా ప్రతినిత్యము కూడా ధూపదీప నైవేద్యాలతో బోనాలు సమర్పించడం జరుగుతున్నది. వివాహం కాని వారి వివాహమవును, మరి సంతానం లేని వారి సంతానం కలుగును. అలాగా రాను రాను వస్తూ వస్తూ 2018 నాటికి 14 నాటికి వచ్చేసి భక్తమాశలతోటి అంటే 9 మంది దాతల సహకారాలతోటి ఫౌండర్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి అర్ధ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో 2014లో శంకుస్థాపన, నూతన దేవాలయం శంకుస్థాపన జరిగి 2018 మేలో 4వ తారీఖు నాడు అమ్మవారు యంత్రస్థాపనగా ప్రతిష్ఠ గావించింది. అప్పటి నుండి ప్రతినిత్యము కూడా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో విశేషమైన పూజా కార్యక్రమాలతో తమ తమ కోరికలను నెరవేరుస్తూ భక్తమాశలందరూ కూడా అశేషమైన భక్తమాశలు వచ్చేసి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కలిగించుకొని అమ్మవారి యొక్క మొక్కులు తీర్చుకొని తమ తమ మొక్కులు తీర్చుకొని అశేషంగా ఉన్నటువంటి భక్తజనాన్ని చాటుతుంది సరళ మైసమ్మ అమ్మవారి టెంపుల్. ప్రతి ఆషాఢ మాసంలో కూడా అమ్మవారికి మొదటి బోనంగా ఆషాఢ మాసము మొదటి ఆదివారం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు అశేషమైనటువంటి భక్తజనాలు వచ్చేసి 3 రోజులు బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరిగి ఆదివారం రోజు కూడా అమ్మవారి బోనం సమర్పించడం జరుగుతుంది. ఈ ఆలయం విశిష్టత సరళ మైసమ్మ దేవాలయం. ఆలయ ప్రధాన అర్చకులు నవీన్ శర్మ.